హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అమ్మవారి ప్రసాదం పులిహార ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను 2 గ్లాసులు బియ్యం కడిగి పెట్టుకున్నానండి. ఒక 100 గ్రాముల చింతపండు ముందే ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. బియ్యము చింతపండు నానబెట్టుకోవాలి. బియ్యం కూడా కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలి. ఒక అరగంట నానిన తర్వాత కొంచెం చింతపండు నానిన తర్వాత చక్కగా గుజ్జు తీసుకోవాలి. గుజ్జు ఇలా తీసేసుకోండి. తీసేసుకొని చక్కగా ఇలా చక్కగా చేసి పొయ్యి మీద పెట్టండి. పొయ్యి మీద పెట్టిన తర్వాత ఒక కొంచెం ఉడికేటప్పుడు చక్కగా చింతపండు ఉడకబెట్టుకోవాలి. ఒక అర స్పూను మెంతిపిండి, ఒక అర స్పూను ఆవు పిండి, ఒక అర స్పూను ఇంగువ, కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. వేసుకొని పులుసుని బాగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత కొంచెం ఒక్క స్పూను నెయ్యి కూడా వేసుకుంటే ఎంతో కమ్మగా ఉంటుందండి. చక్కగా ఇలా పులుసుని ముందు ఉడకబెట్టుకోండి. చక్కగా ఉడకాలండి పులుసు. చక్కగా తెలిసిపోతుంది పులుసు ఉడికింది కూడా. ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకొని చక్కగా ఉడకబెట్టండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని మనము పులిహోర కొంచెం ఎక్కువే నూనె పట్టుద్దండి. ఒక కప్పు నూనె వేసుకోవాలి. ఒక 10-12 పచ్చిమిర్చి ఇలా వేపుకోండి. సగం కట్ చేసి చక్కగా వేపుకొని పక్కకు తీసుకోండి. పక్కకు తీసుకొని మళ్ళీ దీంట్లో ఒక కప్పు వేరుశనగ గుళ్ళు కూడా వేసి చక్కగా వేపుకోండి. ఇవి కూడా చక్కగా యాగనివ్వాలండి. రెండు ఏగి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లో తాలింపుకు వేసుకోండి. 2 స్పూన్లు దాకా పచ్చెనగపప్పు వేయండి. 2 స్పూన్లు మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేయండి. వేసేసి తాలింపు చక్కగా యాగనివ్వండి. వేగిన తర్వాత మనము ఒక 7-8 ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. వేసుకొని చక్కగా ఈ తాలింపుని యాగనివ్వాలి. కొంచెం అల్లం ముక్కలు కూడా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలండి. అల్లం ముక్కలు కూడా వేసుకుంటే పులిహోరకి ఎంతో టేస్ట్ ఉంటుందండి. దీంట్లో కూడా ఒక అర స్పూన్ ఇంగు వేసుకొని చక్కగా మిక్స్ చేసి ఈ తాలింపు వేగనించి ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోండి. చక్కగా వేగింది చూసారా? వేగిన తర్వాత ఈ పులుసు ఉడకబెడుతున్నాం కదండి స్టవ్ మీద, ఆ పులుసు చక్క దగ్గరికి వచ్చేసిందండి. ఈ తాలింపుని తీసుకెళ్ళి ఆ పులుసులో వేసేయండి. ఎందుకంటే ఈ మిరపకాయలు ఇవన్నీ పచ్చిమిర్చి మనం వేపుకున్న పచ్చిమిర్చి కూడా వేసేయాలండి. అన్ని పులుసులో కూడా ఒక 5 నిమిషాలు ఉడికితే చాలా బాగుంటుందండి.
మనము అన్నం 2 గ్లాసులు అన్నం వండుకున్నాం కదండి, చక్కగా ఆరబెట్టుకొని దాంట్లో కొంచెం ఒక స్పూన్ నూనె వేసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు తగినంత వేసుకొని చక్కగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని కొంచెం కొంచెం పులుసు వేసుకుంటా పులిహోరని చక్కగా కలపాలి. వేరుశనగ గుళ్ళు కూడా ఇప్పుడు వేసేయండి. అన్నంలో వేసేసి చక్కగా ఈ పులుసుని చూసి నేను ఈ 100 గ్రాముల చింతపండు అండి అర కేజీ బియ్యానికి సరిపోయిందండి. పులుపు చక్కగా సరిపోయింది. ఎంతో టేస్ట్ అయిన అమ్మవారి ప్రసాదం రెడీ అయిపోయిందండి.